కమలం పువ్వు పార్టీ లీడర్ కమ్ కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ సార్ను యూరియా బస్తాల ముచ్చట అడుగుతుంటే నడవల్లే సారు సమాధానం చెప్పకుండా తప్పించుకొని పోతున్నాడట. అగో దేశం కోసం ధర్మం కోసం దేవులాడుతున్నాము, జై జవాన్ జై కిసాన్ అని జనంకు చెప్పే సంజయ్ సారు తప్పించుకొని పోవుడేందే బాలన్న అంటే ఈనుండ్రి.
పాపం రైతులు ఈ వేడుకలో పాల్గొనలేకపోతున్నారు. యూరియా కోసం ఎక్కడ చూసినా బార్లు తీరుతున్నారు. ఈ కేంద్ర ప్రభుత్వం కారణంగా ఒకటి అదే.
చూద్దాం ఇప్పుడు అది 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 అధికారం. ధన్యవాదాలు అన్న.
అగో విలేకరులు అడుగుతున్న ప్రశ్నకు సమాధానం చెప్పకుండా సప్పుడు కూడా చేయకుండా హిందూ ధర్మం కోసం ఇరుసుకపడే పులి అని కమలయ్యలు చెప్పుకునే బండిసారు పిల్లి లెక్క మెల్లగా ఎట్లా జారుకుంటుండో చూసిర్రా? అయ్యా కేంద్ర సహాయ మంత్రి బండిగారు, మరి మీరు బాజప్తా ఉన్నది ఉన్నట్టు మాట్లాడతారు, తప్పెవలది ఉన్నా తప్పించుకోకుండా ముక్కుసూటిగా మాట్లాడతారని మైకు దొరికినప్పుడు మొత్తుకునే మీరు ఇప్పుడు అన్నదాతల అవస్థల గురించి అడుగుతుంటే ఎందుకు సారు మాట్లాడకుండా పోతుర్రు? అంటే చేపార్టీ లీడర్లు అన్నట్టు మీ కమలం పువ్వు సర్కారే కావాలని తెలంగాణ అన్నదాతలకు యూరియా బస్తాలు ఇవ్వకుండా తిప్పలు పెడుతుందా ఎట్లా? అన్నదాతల మీద నిజంగానే మీకు ప్రేమ ఉంటే రైతులకు అవసరమైన యూరియా బస్తాలు అందించి వాళ్ళ తిప్పలు వాపుండ్రి సారు. ఇట్లా రిపోర్టర్లు అడుగుతుంటే తప్పించుకొని తిరుగుడు కాదంటుర్రు ఏ ముచ్చటిన్నోళ్ళు.